ఆగితే కారుతో వచ్చి గుద్దాడు.
ఆ.
గుద్ది నా మీదకి ఎగబడ్డాడు.
ఇతనా?
ఆ ఇతనని ఇంకోడు.
పక్కరా పక్కరా ఒక నిమిషం.
ఎందుకన్నా నీకు చెప్పు, నాకు అర్థం కావట్లా. ఏ సత్తెనపల్లి ఎక్కడికి ఎందుకు వచ్చారన్నా సత్తెనపల్లి?
మీ వాడికి ఫోన్ చేయి, మీ వాడికి వచ్చాం పోయినోడికి.
వాడు వెళ్ళిపోయాడు డ్రైవర్ అంటే వాడు వీడు వాండరు, వాడు డ్రైవర్ అది జంపు డ్రైవర్ అన్నాడు, వీడు వాండరు.
ఏ ఊరు వెళ్తున్నారు సత్తెనపల్లి? ఏహా, ఎక్కడి నుంచి వెళ్తున్నారు?
నాగన దుర్గాన దుర్గా నాగన కొట్టబాకన.
ఏం పని ఏం పని మీద వచ్చారు?
కొట్టకుండా మాట్లాడు.
మీరు ఎప్పుడు పోలీసులు ఎందుకు పంపించారు? మోహన్ చిక్కు నాకుంటాం నా కొడుకులకి.
క్లారిటీ మరి మీ మీ వాళ్ళు మొత్తం మీరు. అవును, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని పిలువన్నా.
కార్లో స్ప్రే చేసి వచ్చా అంతే అన్న.
అవును, గుద్దినోడు ఏడి?
మరి పరిగెత్తా అన్న.
ఏంది గంజాయి తాగాడా?
కొట్టారు, ఇద్దరు కొట్టారు.
అన్నా మరీ
ఇద్దరు గంజాయి, వాడు కూడా కొట్టాడు గంజాయి.
నువ్వు నువ్వే అడుగు అన్న, ప్లీజ్ అన్న,
వీడు కొట్టాడు, వాడు కొట్టాడు.
అసలుకి గుద్దితే లేదు తప్పన్నా.
వదిలే.
ప్లీజ్ అన్న.
ఎవ్వరు లేరు వాళ్ళు, వాళ్ళు ఎవ్వరు లేరు. ఆ కారు ఇప్పుడు ఇప్పుడు రా, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు
వీళ్ళ కారు ఏది?
అదిగో అదే వాళ్ళ కారు.
అన్నా.
అదో కారు, అది
కారు ఆపేసాం.
రెడ్ కారా?
ఆ రెడ్ కారు.
మీరు యాడికి మీరు రిజర్వ్ నుంచి వస్తున్నారా, గుంటూరు నుంచా?
కారు కాదు. ఇప్పుడు వాడు వీడు ఉన్నాడు అసలు మనకి వాటర్ ఉన్నాడు, వాడు వాటర్ వీడే.
ఏం పని?
ఇంకోటి పారిపోయాడు.
వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళకి పద్ధతిగా ఉండాలి కానీ.
వాడు ఏడకు వచ్చినాడు
ఏ ఊరు మీది?
అవును, వస్తే ఏమైంది? పోలీసు వాళ్ళు వస్తే ఏమైంది?
ఆ?
వచ్చారన్న, వచ్చారు వచ్చారు వచ్చారు.
ఇక్కడ ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇందాక నుంచి ఏడ ఉండాలి కానీ నన్ను తీసుకెళ్ళి
ఆ?
ఫోన్ ఫోన్ చేసాను, వస్తున్నారు వస్తున్నారా వస్తున్నారు.
కొట్టారు ఇప్పుడు. ఎందుకు కొట్టారు?
ఎక్కడి నుంచి
మాట్లాడుతున్నాం.
మరి కొట్టకుండా ఏం చేశారు?
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
సత్తెనపల్లి అన్న.
తాగున్నారా?
లేదన్నా.
మరి ఎందుకు కొట్టారు?
ఎవరు కొట్టలేదన్నా,
పెట్రోల్ బంక్ మీదకి ఎగబడ్డాడు చేయడానికి పట్టుకున్నాం.
కొట్టలేదన్నా.
వాడు వచ్చేదాకా నిన్ను వదలవాకండి.
ఎవరికి ఆడవాళ్ళకా? ముక్కుని రక్తం వస్తుంది.
మా వాళ్ళే.
మమ్మల్ని గుద్దారు.
ఎందుకు కొట్టావు? ఆడోళ్ళు ఎందుకు కొట్టావు?
నువ్వు దెబ్బేసావు, అదిగో అదిగో దెబ్బేసావు నువ్వు.
ఆడోళ్ళు ఎందుకు కొట్టావురా? ఆడోళ్ళు
ఆగు, ఆగు, ఆగు డాడీ, ఆగు డాడీ.
ఫోన్ కింద పడిందండి.
రెండు ఇక్కడ గేట్ కాడ ఒక ఇద్దరు తాగి కారు గుద్ది.
ఏం జరిగింది?
నా పేరు రవి అన్న.
ఆ.
రిలయన్స్ పెట్రోల్ బంక్ లో పెట్రోల్ కొట్టించుకొని నేను మా ఆడవాళ్ళు వచ్చాం.
ఆ.
వస్తే అక్కడ పెట్రోల్ కొట్టించుకొని బండి ఆపాను. ఆపితే వెనక నుంచి వాళ్ళ కారు వచ్చి మా కారుని గుద్దింది. గుద్దిన తర్వాత ఎందుకు గుద్దారని చెప్పి అడగగానే ఇద్దరు తాగున్నారు. నా మీదకి మా ఆవిడ మీదకి ఎగబడ్డారు. ఎగబడిన తర్వాత నేను రివర్స్ అయ్యా, ఎగబడుతున్నారు. రివర్స్ అయిన తర్వాత నేను వేరే వాళ్ళకి ఫోన్ చేస్తాను. ఇద్దరు ఇద్దరు కారు వేసుకుని ఆకుని వచ్చేసారు. ఆకుని వచ్చేసరికి ఇక్కడ గేటు పడింది. గేటు పడేసరికి గేటు కాడ దొరికారు. దొరకంగానే ఇంక బయటకు వచ్చి మా నా మీదకి ఎగబడుతుంటే ఈ లోపు మా అమ్మ మా నాన్న రాగానే మా అమ్మ మమ్మల్ని కొట్టారు. కొట్టిన తర్వాత ఇద్దరిని పట్టుకున్నాం. ఒకడు పారిపోయాడు, ఒకడు ఉన్నాడు.
అంటే ఇప్పుడు ఎట్లా మీ అమ్మ మీ నాన్న ఎట్లా వచ్చారు?
అది సంగతి.
మీరు ఇంటిమేట్ చేశారు?
నేను ఫోన్ చేశా, నా వీళ్ళు కొడుతున్నారని చెప్పి నేను ఫోన్ చేశా.
ఓకే. మీరు ఎక్కడ? ఎక్కడ మీరు?
ఇక్కడ మధ్యరాల కాలనీ వాళ్ళు పక్కనే, దగ్గరే ఒక కిలోమీటర్.
ఇక్కడ దగ్గరేనా మీది? ఓకే. వీళ్ళేంటి తాగున్నారా?
తాగున్నారు, ఇద్దరు తాగున్నారు.
ఆ. ఏ ఊరు అంటున్నారు?
వీళ్ళు సత్తెనపల్లి అని చెబుతున్నారు. ఫస్ట్ ఏమో గుష్టిగుళ్ళు అన్నారు,
ఏం చేస్తావు నువ్వు?
ఆ!
తర్వాత ఏమో సత్తెనపల్లి అని చెబుతున్నారు.
ఏం పని చేస్తావు?
ఓకే.
ఇద్దరు తాగున్నారు, ఫుల్ ర్యాష్ అయింది.
ఓకే.
మళ్ళీ ఎడకు రాగానే ఇంకో రెండు బైకులు గుద్దారంట.
ఏంటి మందా? మందు తాగారా? మందు తాగారా?
ఆ మందు తాగారు, వాసన వస్తుంది.
ఆడే సత్రంపల్లి నుంచి కంటేపూడి దగ్గర నుంచి
మందా? గంజాయా?
మనకు అంత ఐడియా లేదన్న, ఇద్దరైతే
ఆ!
కంటేపూడి లేదు, కంటేపూడి దగ్గర,
తాగున్నారు, మరి గాంజా మందో తెలియదు.
ఆ! అక్కడేంటి ఇద్దరేంటి?
కంటేపూడి సత్రంపల్లి యువతల.
అక్కడ ఇక మమ్మల్ని మమ్మల్ని తప్పించుకున్న ఆడవాళ్ళు వచ్చేసి ఇద్దరిని గుద్దారు అక్కడ బై బైక్ వాళ్ళని.
హ్మ్.
అరే చూడండి మీరు చూడాలి
ఆహా!
అది జరిగిన సంగతి.
కానీ.
ఉందా ఇప్పుడు బైకు డా
వాళ్ళు వెళ్ళిపోయారు.
ఆ రంగు గుద్ది పారేంగా బాధలు కొడతావు ఏంద్ర?
ఓకే.